Hello! Hi! Welcome to In My Kitchen official. Please, please, please కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే నా ఛానల్‌కి కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు చూపిస్తున్నది మాత్రం ఇవి స్క్వాడ్ ఫిష్ అండి. దీన్ని కలిమిందలు అలాగే కొమటి సంచులు అంటారనమాట. ఇవి నేను మొన్న వైజాగ్ ఎళ్ళాను. వైజాగ్ ఎళ్ళి తీసుకొచ్చాననమాట. మేము మా వాళ్ళందరూ ఒక 5 కేజెస్ తీసుకుంటే దాంట్లో ఐస్ పెట్టేసేసి ఫ్రెష్‌గా ఉంటాయి మేడం, ఖరాబ్ అవ్వవు అనేసి మాకు మంచి ప్యాకింగ్ చేసి ఇచ్చారనమాట. నేనైతే ఇవి వచ్చేసేసి 1 కేజీ తీసుకున్నాను. అలాగే ఇవి చూసారా ఎలా ఉన్నాయో చూసారా? ఇది స్క్వాడ్ ఫిష్ అనమాట. నేను వన్ టైమ్ ఒకసారి టేస్ట్ చేశానండి. కానీ ఇది ఒక్కసారి తింటే మాత్రం మర్చిపోలేరండి. ఇది ఏ విధంగా క్లీన్ చేసేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒకటి ఇలా తీసేసుకోవాలనమాట. ఈ స్క్వాడ్ ఫిష్‌ని చేతులకు పట్టేసుకొని ఇలా పైనుండి ఇలా లాగానే దాని హెడ్ వస్తుంది. తర్వాత దాంట్లో నుండి ఒక స్కేల్ లాంటిది వస్తదనమాట. ఇది దాని నడుము, వెముక అనుకుంటా అండి. ఈ స్కేల్ లాంటిది కూడా తీసేసుకొని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు మనం జస్ట్ అండి మనం చేయితో ఫింగర్‌తో ఇలా అనగానే దాని పైనున్న షెల్ పొట్టు మొత్తం ఇట్లా ఊడొస్తుంది. ఊడొచ్చిన తర్వాత ఇప్పుడు నీట్‌గా ఎట్లా అంటే కొంచెం ఇలా ఇలా అంటే మనకి ఆ పైన పొట్టు కూడా మొత్తం నీట్‌గా వచ్చేసి అది వైట్ కలర్‌లో అయిపోతుందండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా! ఇది ఇలా తీసేసుకోవాలనమాట. పైనుండి కొంచెం ఎక్కడన్నా కొంచెం కట్ అయిపోతే చాలు, ఆ పైన తోలు మొత్తం ఈజీగా వచ్చేస్తుందనమాట. ఇలాగే మొత్తం క్లీన్‌గా ఎక్కడా లేకుండా తీసుకోవడం వల్ల ఏంటంటే ఇది వైట్ కలర్‌లోకొస్తుంది. చాలామందైతే ఈ హెడ్‌ని కూడా కొంతమంది అవాయిడ్ చేస్తారండి. కాపోతే చాలామంది తినొచ్చు. కాపోతే టేస్ట్ మాత్రం ఎట్లా అంటే కొంచెం రబ్బర్ రబ్బర్‌లాగా ఉంటది. దీని హెడ్ మాత్రం ఆక్టోపస్ లాగా ఉంటదనమాట. కొంచెం టేస్ట్ కూడా బావుంటుందండి. ఒక్కసారి మీరు టేస్ట్ చేస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టలేరు. అంత బావుంటుంది. నేను ఒక్కసారి తిన్నాను. మరొకసారి తినాలి అనిపించింది. అయితే నాకు ఈ వైజాగ్ బీచ్ దగ్గర అక్కడ మార్కెట్ ఉంటుంది కదండీ! ఆ మార్కెట్‌లో కనిపియగానే మేమందరం కలిసి తీసుకున్నామనమాట. ఇది నాకొచ్చేసి పర్చేస్ చేసేసి బయటైతే 400, 500 కేజీ అమ్ముతారంట. నాకైతే మేము ఎక్కువ తీసుకోవడం వల్ల 200 కేజీ అలా ఇచ్చారండి. ఇవి సైజుని బట్టి కూడా ఉంటాయంట. చిన్న పిల్లల నుండి ఒక 10 కేజీస్ వరకు వస్తాయంట. ఇప్పుడు హెడ్‌ని తీస్తున్నా చూడండి. ఆ హెడ్‌ను కొంచెం ఇట్లా ఓపెన్ చేయగానే అది కింది పార్ట్ వస్తది. అప్పుడు వీటికి 2 కళ్ళు అనేటివి ఉంటాయండి. అది తీసేసుకోవాలనమాట. ఆ కళ్ళు కూడా వేసుకోవచ్చు అంటారు కానీ మనం కర్రీ చేసేటప్పుడు పేలుతాయంట అన్నమాట. అందుకే అవి అవాయిడ్ చేసేసుకొని ఇప్పుడు దాంట్లో ఉన్న హెడ్ ఒకటి కట్ చేసేసుకుంటే దాంట్లో ఇలా గట్టిగా లోపట ప్రెస్ చేయగానే చిన్నగా రౌండ్‌లాగా దాని మెదడు అనేది బయటకొస్తుంది. అది తీసేసేయాలనమాట. తీసేసి దానికి కూడా మళ్ళీ ఇప్పుడు నేను స్క్వేర్ ఫిష్ బాడీకి ఎట్లా పొట్టు ఉంటుందో పైన పైనగా దానికి కూడా లైట్‌గా ఉంటుంది. అది కొంచెం సాల్ట్ వేసి కడిగితే సరిపోతుంది. ఇట్లా పొడుగ్గా వచ్చాయి కదండీ! అవి మధ్యలో కట్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇవి చాలా బావుంటుంది. హెడ్ కూడా కంపల్సరీ వేసుకోండి. ఇలా క్లీన్ చేసుకొని వేసుకోండి.
నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదైతే వేస్టేజ్ అనమాట. ఇవి రెండు మాత్రం యూజ్ అవుతుంది అనమాట. వాటి కళ్ళు, వాటి స్కేల్ లాంటి నడుము పాట అవి తీసి పక్కన పెట్టేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒకటి కూడా ఇలాగే తీసేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ 1 కేజీ తీసుకున్నానండి. తీసేసుకొని ఇలా చేసేసుకుంటున్నాను. అన్నీ కూడా ఇదే సేమ్ ప్రాసెస్లో అన్నీ చేసేసుకొని తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసిన వాటిని చూసారా, అన్నీ కూడా తీసేసుకున్నాను. ఒక 3-4 టైమ్స్ కొంచెం దాంట్లో ఏంటంటే బ్లాక్ బ్లడ్ అనేది దాన్ని వస్తుందన్నమాట, బ్లాక్గా ఉంటుంది. అది పోయే వరకు కూడా మంచి నీట్గా ఒక 4 టైమ్స్ అన్న 3 టైమ్స్ అన్న వాటర్లో వేసి వాష్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసేసి వాష్ చేసుకుంటే అయిపోతుంది, సరిపోతుంది. ఇప్పుడు వీటిని వాటర్ అంతా తీసేసుకొని మనము కత్తితో కానీ కత్తితో చాక్తో ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, వీడియోలో చూపించిన విధంగా నేను ఇప్పుడు చాక్తో ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఇదైతే ఈజీ ప్రాసెస్ అండి. మనం ఇంట్లో ఎవరు తీసుకొచ్చుకున్నా కానీ ఈ స్క్వేర్ ఫిష్ మాత్రం మనము ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు, ఈజీగా కర్రీ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని అన్నిటిని కూడా నేను ఒక 3-4 టైమ్స్ మళ్ళీ ఒకసారి వాష్ చేసుకున్నానండి, ఏమైనా ఉంటుందేమో అనేసి. నేనైతే ఫస్ట్ టైం వండుతున్నా కానీ టేస్ట్ మాత్రం ఇంతకుముందు రెస్టారెంట్లో 1 టైం చూశానని చెప్పాను కదా, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇది మాత్రం అసలు సీ ఫుడ్ అనమాట, ఇది సముద్రపులోనే దొరుకుతుందంట. ఇప్పుడు నేను అన్నిటికి కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. 1 కేజీవి నాకు కట్ చేసి అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీ కన్నా కూడా తక్కువైనాయండి ఇవైతే. ఇప్పుడు హెడ్ కూడా చూడండి మంచిగా ఇలా క్లీన్గా చేసేసుకున్నాను వాటి హెడ్లు. ఇవేంటంటే ఆక్టోపస్ ఉంటుంది కదా, అలా వచ్చేసాయి అనమాట వాటి హెడ్. ఇప్పుడు ఇవన్నిటిలో కూడా నేను మంచిగా నీట్గా వేసేసుకున్నాను. వేసేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాను. అలాగే కొంచెం చిటికెడు పసుపు వేసేసుకున్నాను అనమాట. ఇలా పసుపు ఉప్పు వేసేసుకొని చేయితో ఒక నీట్గా ఒక కొంచెం ప్రెస్ చేసుకుంటూ అంతా గట్టిగా పిసకాలన్నమాట. పిసికేసి ఇట్లా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దీనికి అవసరం లేదంట అండి, ఇంత ప్రాసెస్ అవసరం లేదు. కానీ మనకు ఏంటంటే కొంచెం ఏదైనా కానీ సీ ఫుడ్ తీసుకొచ్చేటప్పుడు ఏమైనా స్మెల్ వస్తుందేమో అని చెప్పేసి ఉప్పు, సాల్ట్, నిమ్మరసం కూడా వేసుకొని ఇలా వాష్ చేసుకోవడం మనకు అలవాటు కాబట్టి నేను కూడా ఒకసారి ఇలా ట్రై చేసేసాను. అలా వాష్ చేసేసి మంచిగా పక్కన తీసి పెట్టేసుకొని వాటర్ అంతా పోయే వరకు తీసుకొని ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మళ్ళీ సాల్ట్ వేసేసుకున్నాను. అలాగే వచ్చేసి టేబుల్ స్పూన్ కారం వేసేసుకున్నానండి దీంట్లోకి. ఇలా వేసిన తర్వాత కారం కూడా తగిన విధంగా వేసుకోండి. నేనైతే హాఫ్ కేజీకి నాకు ఇక్కడ వచ్చేసేసి ఒక 400 గ్రామ్స్ వచ్చినాయి అనుకుంటా, 500 గ్రామ్స్ అయినాయి అనుకుంటా అండి, నేను వెయిట్ చేయలేదు. కానీ వాటికి నేను 1 టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. అలాగే వచ్చేసేసి గరం మసాలా ఉంటుంది కదా అండి, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, వేయించిన ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ ఒకటి వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇలా 1 టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత అంతా ఒకటేసారి మంచిగా స్పూన్తో కానీ చేయితో కానీ మంచిగా కలిపేసుకోవాలి. కలిపి ఇలా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్నానండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం టేస్ట్ కోసం ఈ సీ ఫుడ్ కాబట్టి నేను మెంతి పౌడర్ కన్నా మెంతులు జస్ట్ అట్లా చిటికెడు వేసేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు వేసేసుకున్నాను. అవి కొంచెం చిటపటలాడగానే ఒక 3-4 పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకొని వేయించుకున్నాను. అలాగే మీడియం సైజు ఉల్లిగడ్డలు అనేది వేసుకున్నానండి. ఇది నేను ఏంటంటే ఫ్రైకి కాబట్టి ఈ స్క్వేర్ ఫిష్ ఫ్రై చాలా బాగుంటుందండి పులుసు కన్నా కూడా. అందుకనే మీడియం సైజు ఒక ఆనియన్ మాత్రమే వేసేసుకున్నాను. మీకు కొంచెం ఎట్లా అంటే అన్నంలో కలుపుకోవడానికి ఎక్కువ కావాలి అంటే ఇంకో 2 ఆనియన్స్ కూడా వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసేసి నేను దీంట్లోకి ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి నేను దీంట్లోకి స్క్వేర్ ఫిష్ ఇందాక కలిపి పెట్టేసుకున్నాం కదా, చూడండి ఆ ఆనియన్స్ మొత్తం లైట్ కలర్లో గోల్డ్ కలర్లో కొంచెం వేగిపోయినాయి. వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం స్క్వేర్ ఫిష్ మనం ఇందాక కలిపి పెట్టేసుకునేది మొత్తం వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మరొకసారి గరిటెతో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దాన్ని గరిటెతో ఒక్కసారి కలిపేసేసుకోవాలన్నమాట. మొత్తం ఆ ఉప్పు కారము మనము ఇందాకనే పచ్చి స్క్వేర్ ఫిష్లోనే మసాలాలు మొత్తం కలిపేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఇక్కడ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఇలా కలిపేసేసుకోవాలన్నమాట. మొత్తం అన్ని ముక్కలకి కూడా మంచిగా వచ్చి ఆ పోపు కూడా ఆయిల్లో పోపు వేసాం కదా, ఆ పోపు కూడా ఈ ముక్కలకి అన్నీ పట్టేటట్టుగా ఒక 2 నిమిషాలు అలా కలిపేసేసుకొని దీన్ని మూత పెట్టేసేసుకోవాలన్నమాట. మూత పెట్టేసేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ అట్లా వదిలిపెట్టేసేయాలండి. మూత పెట్టేసేసుకొని ఇప్పుడు మూత తీసి చూద్దాము. 5 మినిట్స్ అయింది. చూసారా, దాంట్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేసేసింది. ఎలా అంటే మనం ఒక గ్లాసు వాటర్ ఎలా పోస్తే వస్తుందో అలాగా ఒక గ్లాస్ నిండా వచ్చేంత కూడా ఇలా వాటర్ వచ్చేసింది అనమాట. ఇలా వాటర్ వచ్చిన తర్వాత గరిటెతో ఒక్కసారి కలిపేసేసుకొని ఇప్పుడు మూత ఏం పెట్టుకోకూడదండి, అంటే నిడ్డేం పెట్టుకోకుండా మనం స్టవ్ అనేది ఫుల్గా పెట్టేసేసుకొని ఒక 10 మినిట్స్ అట్లా వదిలేసేయాలండి మూత పెట్టకుండా. అప్పుడు మనకి ఇప్పుడు నేను చూపిస్తున్నా చూసారా, ఈ స్క్వేర్ ఫిష్ ముక్కలు ఇలా దగ్గరకు వచ్చేసి ఆ వాటర్ అంతా ఎగిరిపోయి అంటే దాంట్లోకి ఇమిడిపోయి మొత్తం ఇలా ఫ్రై లాగా వచ్చేసింది. ఇప్పుడు ఇది దగ్గరికి ఉడికిపోయినట్టే అనమాట. ఇప్పుడు లాస్ట్కు దీంట్లో టేస్ట్ కోసం అనేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ వేసేసుకున్నాను. వేసేసుకొని మొత్తం అదంతా కలిసే వరకు కూడా మంచిగా ఇప్పుడు మీడియం హై ఫ్లేమ్ మీద ఉన్నదాన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసేసుకొని కలపాలండి. ఎందుకంటే అడుగంటిపోయి మాడే ఛాన్స్ ఉందన్నమాట. అందుకని ఇలా కలిపేసేసుకోవాలి దగ్గర ఉండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి కొత్తిమీర ఒక చిన్న గుప్పెడు నిండా తీసేసుకొని కొత్తిమీర ఆకులు కూడా పైన చల్లేసేసుకొని ఇలా ఒక్కసారి కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇదంతా మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని కానీ లేదంటే సిమ్లో ఉంచుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పచ్చి కరివేపాకే మనము ఫస్ట్లో వేయలేదు కాబట్టి ఇక్కడ వేసేసుకోవాలన్నమాట. కరివేపాకు అనేది ఒక 3 రెబ్బలు తీసేసుకొని కడిగేసేసి ఇందులో వేసేసి ఒక 2-3 మినిట్స్ ఇలా కొంచెం ఆ కరివేపాకు కూడా వేగేదాకా కూడా ఇలా కొంచెం స్లోగా కలిపేసుకొని అంతే, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారా, ఇట్లా సర్వ్ చేసినప్పుడు ఈ కర్రీ మొత్తం ఇలా వచ్చింది. సూపర్ అంటే సూపర్ అండి. చపాతీలకి కానీ అన్నంలోకి కానీ పెట్టుకొని తినొచ్చు అనమాట. కానీ ఇది మాత్రం ఒక్కసారి టేస్ట్ చేస్తే మాత్రం రొయ్యల కన్నా కూడా రొయ్యల తర్వాత ఇదే అని చెప్పుకోవచ్చు. రొయ్యలేమో మనం పులుపేస్తే పులుపుదనాన్ని వస్తాయి, ఏదేస్తే ఆ టేస్ట్ని ఇస్తుంది అనమాట. దీనికి అలా కాదు, దీని టేస్ట్ దీనికే ఉంటుంది. కానీ ఒక్కసారి తింటే వీటి మాత్రం వదిలిపెట్టారండి. మొత్తం సీ ఫుడ్ అనమాట. ఇవి బయట మనకు చెరువులలో అలా ఏం దొరకవంట అండి, సముద్రంలోనే ఉంటాయంట. ప్లీజ్ మీకు నచ్చింది కదా, ఇంకెందుకు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.